స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతుందా? లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటాలని గులాబీ బాస్ కేసీఆర్ పట్టుదలతో ఉన్నారా? మెజార్టీ సీట్లలో గెలిచి క్షేత్రస్థాయిలో తాము బలంగా ఉన్నామన్న సంకేతం పంపాలనుకుంటున్నారా? అధికార కాంగ్రెస్ను ఎదుర్కోవటం ప్రతిపక్ష బీఆర్ఎస్కు అంత ఈజీనా? అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు జైకొట్టిన తెలంగాణ గ్రామీణ ఓటర్లు స్థానిక సంస్థల్లో ఎవరి వైపు ఉంటారు? బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహాలతో అడుగులు వేయనుంది? Watch the story.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు శంఖారావం మోగింది. దీంతో రాజకీయ పార్టీలన్నీ ఎన్నికలకు రెడీ అవుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైతం వ్యూహాన్ని సిద్ధం చేసింది. లోకల్ బాడీ ఎన్నికలను బీఆర్ఎస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. గత ఏడాది మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో సైతం గులాబీ పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. రెండున్నర దశాబ్దాల చరిత్ర ఉన్న బీఆర్ఎస్ పార్టీ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటును కూడా గెలవలేకపోయింది. రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉంటే ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్, మరో ఎనిమిది స్థానాల్లో బీజేపీ, ఒక స్థానాన్ని ఎంఐఎం గెలుచుకుంది. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించిన తరువాత ఆ పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యం లేకపోవడం ఇదే మొదటిసారి. మరోవైపు అధికారం కోల్పోయిన తరువాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉంది. బీజేపీకి మేలు చేసేందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉందని అప్పట్లో కాంగ్రెస్ ఆరోపించింది. ఈ నేపథ్యంలో ఒక దశలో బీఆర్ఎస్ పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా మారింది. అయితే మారిన పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ పుంజుకుంది. ప్రజా సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్గా పోరాటాలను ఉధృతం చేసింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు తమకు అత్యంత కీలకమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్లో తన వ్యూహాలకు పదును పెడుతున్నారట. నిజానికి గత కొన్ని రోజులుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన వ్యూహాలకు పదును పెడుతున్నారు. కేసీఆర్, హరీష్ రావు సహా ఇతర ముఖ్య నేతలతో వరుస సమావేశాలు నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలపై నాయకులకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మెజారిటీ జిల్లా పరిషత్లను గెలవాలని పార్టీ నేతలకు కేసీఆర్ టార్గెట్ ఇచ్చినట్లు సమాచారం. అదేవిధంగా మెజారిటీ మండల ప్రజా పరిషత్ స్థానాలను గెలిచే విధంగా కేసీఆర్ ప్రణాళికలు రచిస్తున్నారట. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ సింబల్తో జరుగుతాయి కాబట్టి అత్యధిక సీట్లు గెలవడం ద్వారా అధికార కాంగ్రెస్కు ఛాలెంజ్ విసరాలని కేసీఆర్ భావిస్తున్నారట. ఇదే సమయంలో తాము రాజకీయంగా బలంగా ఉన్నామనే సంకేతాలను ప్రజల్లోకి పంపాలని బీఆర్ఎస్ అధినేత పట్టుదలతో ఉన్నారట. తద్వారా అధికార కాంగ్రెస్కు బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయమనేలా ప్రజలకు సంకేతాలను ఇవ్వాలని భావిస్తున్నారట. అయితే ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో బీజేపీ నుంచి బీఆర్ఎస్కు ఛాలెంజ్ ఎదురయ్యే అవకాశముంది. అలాంటి చోట్ల ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపై కూడా బీఆర్ఎస్ నాయకత్వం వర్కౌట్ చేస్తోంది.
గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రిపీట్ కాకుండా గ్రామాల్లో పట్టును నిలుపుకోవాలని బీఆర్ఎస్ భావిస్తోందట. స్థానిక సంస్థల ఎన్నికలపై ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు నియోజకవర్గాల వారీగా మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. మరోవైపు తమకు ఎమ్మెల్యేలు లేని నియోజకవర్గాల్లో మాజీ ఎమ్మెల్యేల నేతృత్వంలో గులాబీ పార్టీ లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్లనుంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ బలంగా నమ్ముతోంది. ఎన్నికల వాగ్దానాల అమలులో కాంగ్రెస్ విఫలమైందని ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తాజాగా యూరియా కొరత లాంటి అంశాలు తమకు కలిసి వస్తాయని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇక కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రైతులతో పాటు పాడి పరిశ్రమ అభివృద్ధి చెందిందని బీఆర్ఎస్ ప్రచారం చేస్తోంది. నాడు కళకళలాడిన తెలంగాణ గ్రామాలు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక కళావిహీనంగా మారాయని గులాబీ పార్టీ ప్రచారం మొదలుపెట్టింది. ఇదే సమయంలో జెడ్పీటీసీలుగా బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని కేసీఆర్ భావిస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో దాదాపు ఎనభై ఐదు శాతానికి పైగా గులాబీ పార్టీ అభ్యర్థులు గెలిచారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడంతో క్షేత్రస్థాయిలో పట్టు సడలకుండా ఉండాలంటే లోకల్ బాడీ ఎన్నికల్లో గెలవడం గులాబీ పార్టీకి కీలకంగా మారింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తోందని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది. ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లనుంది. మరోవైపు కాంగ్రెస్ ఎన్నికల హామీలపై బాకీ కార్డును బీఆర్ఎస్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బకాయి ఉందో బాకీ కార్డులో పేర్కొన్నారు. బాకీ కార్డును తెలంగాణలోని ప్రతి ఇంటికి పంచాలని బీఆర్ఎస్ నాయకత్వం నిర్ణయించింది. కాంగ్రెస్ బాకీ కార్డ్ బీఆర్ఎస్కు బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతోందని కేటీఆర్ పదే పదే చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనకు స్థానిక సంస్థలను రిఫరెండంగా తీసుకోవాలని బీఆర్ఎస్ సవాల్ చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోయారన్న విమర్శను లోకల్ బాడీ ఎన్నికలతో తుడిచిపెట్టాలని చూస్తోంది కారు పార్టీ. గ్రామీణ ఓటర్లు ఇంకా బీఆర్ఎస్ వైపే ఉన్నారని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీదే విజయమన్న సంకేతాలు పంపాలని చూస్తోంది. అందుకు ఈ లోకల్ బాడీ ఎన్నికలను అస్త్రంగా వాడుకోవాలని చూస్తోంది. జెడ్పీటీసీ, ఎంపీటీసీతో పాటు సర్పంచ్ ఎన్నికల్లోనూ బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని చూస్తోంది. అందరికీ ఆమోదయోగ్యమైన కింద స్థాయి కార్యకర్తలను కలుపుకొని వెళ్లే అభ్యర్థులను ఎంపిక చేయాలని చెబుతోంది. కాంగ్రెస్ వైఫల్యాలతో పాటు స్థానిక సమస్యలు, అంశాలను ప్రచారాస్త్రంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తోంది. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలన మధ్య తేడాలను ప్రజలకు వివరించాలని దిశానిర్దేశం చేస్తోంది. స్కెడ్యూల్ వచ్చిన నేపథ్యంలో కేటీఆర్, హరీష్ రావులు ఇతర ముఖ్య నేతలు ఇంకాస్త ఉధృతంగా ప్రచారం చేసే అవకాశముందట. మరి కాంగ్రెస్, బీజేపీ నుంచి గట్టి పోటీ నేపథ్యంలో కారు పార్టీ ఎలాంటి ఫలితాలు సాధిస్తుందో చూడాలి.